హాయ్ అందరికీ, నేను మీ సహదేవ్. ఇప్పుడు రైతు బంధు మీద చాలా మాట్లాడుతూ ఉన్నారు, అందరు రైతులు మాట్లాడుతూ ఉన్నారు. రైతులు మాట్లాడుతున్నారంటే దాని వెనుక ఏముందంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉసిగొలుపుతుంది. అంటే ఆ లోపాలు కొంచెం రైతులు సెట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకోవాలి. రైతులకు ఏం కావాలి అనే దాని మీద మాట్లాడతలేరు. మాకు రైతు బంధు పడతలేదు, పోయిన ప్రభుత్వం బెటర్ ఉండే, ఆ ప్రభుత్వం మాకు టైంకి ఇచ్చింది, ఆ ప్రభుత్వమే మాకు బెటరు, ఆ ప్రభుత్వమే మళ్ళీ రానున్న కాలంలో రావాలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. రైతులకు ఏం కావాలి, మీ నష్టపరిహారాల గురించి మీరు మాట్లాడతలేరు. కానీ ఒక రైతు బంధు విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. రైతు బంధు మీదనే మీరు ఆధారపడి బతికినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు మీరు. అంటే ఆ లోపాలు ఏంటి అనేది మీకు అర్థమవుతలేదు. టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిర్రు, వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చారు, పది ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు, రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చారు, ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. రైతు నిజమైన రైతులు అంటే రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఏం కావాలని మీరు అడగాలి ముందుగా. అంటే మేము ఇంత కష్టపడి మేము పంట తీస్తున్నాం కదా, మాకు ఏం కావాలని మీరు గారకంగా అడగాలి. కానీ రైతు బంధు మాకు ఇస్తలేరు అంటే మీకు మనం ఒక పూట అన్నం తినకున్నా పర్వాలేదు, కానీ అన్నం ఎక్కువ వేస్ట్ చేయొద్దు అనే ఆలోచన మీకు వస్తలేదు. మనం నష్టపోయినా పర్వాలేదు, రాష్ట్రాన్ని నష్టం చేయొద్దు అనే ఆలోచన రైతులకు ఉండాలి. రైతులు అంటే ఇప్పుడు చాలా వాళ్ళు అన్నం పెట్టుతారు కాబట్టి వాళ్ళని బాగా గౌరవిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రజలు మొత్తం ఆలోచన రైతుల మీద ఉన్నది. మీరు రైతులు ఏం మాట్లాడతారు, ఏ నాయకులు ఏది చెప్తే మీరు గదే వింటా ఉన్నారు. వంద ఎకరాలలో వాడు సేవ కాస్ట్లీ అయ్యే భూములు కావు అవి, వాళ్ళు పంటలు ఇస్తలేరు. అందులో గుట్టలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, వాళ్ళకు రైతు బంధు ఇచ్చారు ఆ ప్రభుత్వం. అది ఇయ్యకుండా మాకు ఈ రెండు ఎకరాలకు మాకు ఇంకెక్కువ కలిగిపోయింది అనే విధానంగా మీరు మాట్లాడతలేరు. ఒక రైతు బంధు అనే ఒక అంశం మీదనే మీరు మాట్లాడతారు కానీ దానిలో ఉన్న లోపాలను మీరు సరైనని మీరు అడుగుతలేరు. మీకు నష్టాలు జరుగుతున్నాయి, వరదలు వచ్చినప్పుడు, గాలి ద్వారాలు వచ్చినప్పుడు, పంట రోగాలు వచ్చినప్పుడు దానికి పెట్టుబడులు పెట్టి మేము నష్టపోతున్నాం అనే అంశం మీద మీరు మాట్లాడతలేరు. పక్తు మీరు మాట్లాడేది రైతు బంధు, ఆ డబ్బులు వస్తేనే మేము బతుకుతాం, ఆ డబ్బులు వస్తేనే మేము పంట తీస్తాం అనే విధానంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలను మీరు మీ మీద ఎంత ఆధారపడి ఉన్నారో మీకు ఆలోచన ఉండలేదు. పంట మీద మీరు చేసే సేవ మీద మీకు ఆలోచన ఉండలేదు. రైతు బంధు అనే ఒక అంశం మీదనే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ పోయిన ప్రభుత్వం మన ఎంత లాభ చేసిందని మీరు ఆలోచించలేరు. చెట్లకు గుట్టలకు ఒక వంద ఎకరాలు ఈడ చూపెడుతున్నా కానీ వేల లక్షల ఎకరాలు మన తెలంగాణలో కాస్తి కాని భూములు ఉన్నాయి. మరి ఆ భూముల మీద మీరు ఎందుకు ఒక రైతు కూడా అడుగుతలేడు, నాకు రెండు ఎకరాలు ఉన్నోనికి ఇంకెక్కువ కలిగిపోయింది మాకు అని మీరు అంటలేరు. పెట్టుబడి సాయం చేయదు అని అంటలేరు. మీ వలన మీకు రైతు బంధు టైం వేయాలంటే వంద ఎకరాలు ఉన్నోనికి కూడా వేయాలి. కొంచెం అలా లోపాలు ఉన్నాయి కాబట్టి, కొంచెం అవకతవకలు ఉన్నాయి కాబట్టి అవి సవరణ చేసే పనిలో ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఆ లేటును మీరు అర్థం చేసుకోకుండా మాకు రైతు బంధు లేదు, రైతు బంధు లేదు అని అంటా ఉన్నారు. మీకు రైతు బంధు వేయడం కాదు, వంద ఎకరాలు ఉన్నోనికి ఎట్లా కట్ చేయాలనే ఆలోచన మీద వాళ్ళు ఉన్నారు. దాన్ని ఆలోచించకుండా మాకు రైతు బంధు పడతలేదు అని మాత్రమే అంటా ఉన్నారు. కానీ కొంచెం సవరణ విషయంలో వాళ్ళు ఆలోచిస్తారు అనే ఓపికలు మీకు ఉండలేదు. పోయిన ప్రభుత్వం నాయకులు మాట్లాడేది మీరు వింటారు, మేము ఈ పాటికి వేసేది అంటే అవును వాళ్ళు వేసిర్రు, వంద ఎకరాలు ఉన్నోనికి కూడా వేసిర్రు. పేద వెయ్యి ఎకరాలు ఉన్న గుట్టలకు కూడా వాళ్ళు రైతు బంధు చేసిర్రు. ఏడ నాగలి కట్టి దున్నిరు? మీరు ఏమైనా దున్నిరా? రైతులు అంటే ఏంటిది అని మీరు ప్రశ్నించాలి ముందు. రైతు అంటే ఏంటిది? నాగలి కట్టి దున్నాలి, పంట పండియాలి, వాడు రైతు, వానికి మాత్రమే వేయాలని మీరు ఎక్కడ కూడా మీరు అంటలేరు. కెమెరాల ముందుకు వచ్చి మీరు రైతు బంధు చేస్తలేరు అని మీరు ఎట్లా అంటున్నారు రైతులారా? కొంచెం ఆలోచించుకొని సవరణ చేసేదాకా కొంచెం ఓపిక పట్టుంది. మీరు కొంచెం ఓపిక పడితే అన్ని మీ మంచి కోసమే. రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు ఎలాంటి లాభాలు మనం ఇవ్వాలి, వంద ఎకరాలు ఉన్నోనికి క్యాన్సల్ చేసి రెండు ఎకరాలు ఉన్న రైతుకు ఏ రకంగా న్యాయం చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉన్నది. ఆ రకంగా ఓపికలు పట్టకుండా మీరు పోయిన ప్రభుత్వం టీఆర్ఎస్ నాయకులు ఉసిగొలుపుతారు కదా అని మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు. కొంచెం ఆలోచించండి. పదేళ్ళు ఓపిక పట్టిరు, పదేళ్ళు మీరు ఏమి ఇచ్చిర్రు? ఒక ఈ ఐదేళ్ల పాలనకు కూడా మీరు ఆగుతలేరు రైతులు. ఎట్లా మీరు కొంచెం దయచేసి కొంచెం ఆలోచించండి.